ఉత్తర భారతంలో వరుణుడి గర్జన కొనసాగుతోంది. ఢిల్లీ, పంజాబ్, హిమాచల్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్లో వరదల కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా పంజాబ్లో ఆర్మీ భారీ సహాయక చర్యలు చేపట్టింది. హిమాచల్, జమ్మూ కాశ్మీర్లో హెలికాప్టర్లతో సహాయక చర్యలు వేగంగా కొనసాగుతున్నాయి.
ఉత్తర భారతంలో వరదల బీభత్సం కొనసాగుతోంది. దేశ రాజధాని ఢిల్లీతో పాటు పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో వరద విలయం కొనసాగుతోంది. పంజాబ్లోని అన్ని జిల్లాలు వరద గుప్పెట్లో చిక్కుకున్నాయి. ఆర్మీతో పాటు ఎయిర్ ఫోర్స్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. ఢిల్లీలో యమునా నది ఉధృతి ఇంకా తగ్గలేదు. యమునా నగర్ ఇంకా వరద గుప్పెట్లోనే ఉంది. పలుచోట్ల సహాయక శిబిరాలను ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఫజిల్కా జిల్లాలోనే నలభై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పంజాబ్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో బీజేపీ నేత తరుణ్ చుగ్ పర్యటించారు. లూధియానాలో పంట నష్టాన్ని పరిశీలించారు. బురదలోనే ఆయన పర్యటన కొనసాగింది. ట్రాక్టర్లో తిరుగుతూ వరద బాధితులను ఆయన పరామర్శించారు. వరద బాధితులకు కేంద్రం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. జమ్మూ కశ్మీర్లో పరిస్థితి దారుణంగా ఉంది. ఉధంపూర్లో వరద బాధితులకు హెలికాప్టర్స్తో ఆహార పొట్లాలను పంపిణీ చేశారు. కొండచర్యలు విరిగిపడ్డ ప్రాంతాల్లో చురుగ్గా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు హిమాచల్ ప్రదేశ్లో వేర్వేరు ప్రాంతాల్లో చిక్కుకున్న ఐదు వందల నలభై మందిని హెలికాప్టర్స్తో రక్షించారు అధికారులు. పదిహేడు గంటల పాటు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగింది. ఐదు హెలికాప్టర్లలో ముప్పై ఐదు మంది సిబ్బందితో ఈ ఆపరేషన్ చేపట్టారు. పంజాబ్లోని ఫిరోజ్పూర్, గురుదాస్పూర్ జిల్లాల్లో ఆర్మీ బలగాలు బోట్ల సాయంతో సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. రాష్ట్రంలోని ఇరవై మూడు జిల్లాలు వరద గుప్పెట్లో ఉన్నాయి. ఇరవై మూడు జిల్లాల్లో ఒక లక్ష డెబ్బై ఐదు వేల హెక్టార్ల పంట నష్టాన్ని మిగిల్చాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత పంజాబ్లో ఇవే అతిపెద్ద వరదలుగా అధికారులు చెప్తున్నారు. పంజాబ్లో వరదలకు ఇప్పటి వరకు నలభై మూడు మంది చనిపోయారు. మరో రెండు రోజుల పాటు విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. వరద బాధితులకు తక్షణ సాయంగా డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు విడుదల చేసింది పంజాబ్ సర్కార్. ఇంకా పంతొమ్మిది వందల రెండు గ్రామాలు వరద ముప్పులోనే ఉన్నాయి. ఇప్పటికి ఇరవై వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఢిల్లీలో యమునా నది ఇంకా డేంజర్ లెవెల్లోనే ప్రవహిస్తోంది. పలుచోట్ల సహాయక శిబిరాలను ఏర్పాటు చేశారు. ఐటీఓ దగ్గర రిలీఫ్ క్యాంపుల్లో వందలాది మంది ఆశ్రయం తీసుకుంటున్నారు. ఉత్తరాఖండ్ వరదల బీభత్సం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. కొండచర్యలు విరిగిపడ్డ ప్రాంతాల్లో సీఎం పుష్కర్ సింగ్ ధామి పర్యటించారు. కాప్కోట్ ప్రాంతాల్లో సహాయక చర్యలను పర్యవేక్షించారు. వరద బాధితులను సీఎం ఓదార్చారు. ఉత్తరప్రదేశ్లోని నదులన్నీ ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. అయోధ్యలో సరయూ నది ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తోంది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలను అధికారులు సహాయక చర్యల కోసం రంగంలోకి దింపారు.